ఇది జిల్లా టు జిల్లా రోడ్డు. ఇదే డబల్ రోడ్డు. ఇక్కడ నుండి నర్మేట మండలం కేవలం 2 కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా మాత్రం 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదే డబల్ రోడ్డుకు ఆనుకొని సెంటర్ నుండి 50 ఫీట్ల సెట్ బ్యాక్తో ఒక 34 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు 34 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది, తీసుకురావడం జరిగింది. ఇది జిల్లా టు జిల్లా రోడ్డుకు ఆనుకొని రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా బాగుంది, క్లియర్ టైటిల్లో ఉంది. సో సెంటర్ నుండి సెట్ బ్యాక్ వచ్చేసి 50 ఫీట్ల సెట్ బ్యాక్తోని మనకు కనీలు నాటడం జరిగింది. సో మనకు మొబైల్ లాగా బాక్స్ టైప్లో 34 గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. దీనికి ప్లస్ పాయింట్ అంటే మండలానికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో, మండలం రాకముందుకే, బిఫోర్ నర్మేట మండలం రాకముందుకే మనకు ప్లాటింగ్ పర్పస్లో కానీ, అగ్రికల్చర్గా కానీ, గెస్ట్ పర్పస్లో కానీ యూజ్ చేసుకోనికి మంచి అవకాశం. అండ్ ఫర్ the ఫ్యూచర్లో మనకు నియర్ బై మండల్ కాబట్టి, హెడ్ క్వార్టర్స్కు దగ్గరలో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకు రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా వెడల్పుతో ఉంది. మీరు మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్టయితే, మొదటిసారి విజిట్ చేసినట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు కానీ మీ బంధువులకు ఫార్వర్డ్ చేయడం ద్వారా వాళ్ళు అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంటు పెట్టడానికి అవకాశం ఉంటుంది. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతిరోజు ఒక వీడియోను మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో మీకు రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కావాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నేను మీ శ్రీనివాసాచారి ఫ్రమ్ జనగాం. ఇది మొత్తం 34 గుంటల వ్యవసాయ భూమికి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కిసాన్ యోజన వస్తున్నాయి. సో మనకు క్లియర్ టైటిల్లో ఉన్న ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా రేపు మనకు రిటర్న్స్ అయినా వచ్చే అవకాశం ఉంది. మండలం రాకముందుకు జిల్లా టు జిల్లా రోడ్డుకు సెంటర్ నుండి 50 ఫీట్ సెట్ బ్యాక్తో ఉన్న లొకేషన్ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా నర్మేట మండల రెవెన్యూ పరిధిలో మండలానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. డిస్టెన్స్ పరంగా హైదరాబాద్ ఉప్పల్ నుండి 90 కిలోమీటర్స్ దూరంలో, హన్మకొండ నుండి 60 కిలోమీటర్ల దూరంలో, కరీంనగర్ హుస్నాబాద్ నుండి 40 కిలోమీటర్ల దూరంలో, సిద్దిపేటకు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూమికి ఒక గుంటకు 2,20,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉన్న ఈ భూమికి ఇన్వెస్ట్మెంట్ చేస్తే జిల్లా టు జిల్లా రోడ్డు కాబట్టి కమర్షియల్ బిట్టుగా ఎప్పుడైనా మీకు యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకునే వాళ్ళకు, చేయాలనుకునే వాళ్ళకు ఇది మంచి ప్రాపర్టీ. ఇందులో మనకు 10 గుంటలు కానీ, 15 గుంటలు కానీ, 20 గుంటలు కానీ, లేదంటే 34 గుంటల భూమినైనా అమ్మనికి సిద్ధంగా ఉన్నారు. కావాలనుకున్న వాళ్ళు, కొనాలనుకున్న వారు పైన నెంబర్కు కాల్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాసాచారి ఫ్రమ్ జనగాం.